నమస్తే. మే పద్దెనిమిదో తారీఖు రాహుకేతువులు, రాహు భగవానుడు కేతు భగవానుడు కూడా రాశి పరివర్తన చెందుతారు. రాహుకేతువులు జనరల్గా సంవత్సరంన్నర అంటే పద్దెనిమిది నెలల తర్వాత మారుతూ ఉంటారండి. అయితే ఈ రాహుకేతువుల రిజల్ట్స్ అందుకనే జనాన్ని జనరల్గా పీడిస్తూ ఉంటాయి, లేకపోతే లాభదాయకంగా ఉంటూ ఉంటాయి. ఒకవేళ గనక ఎప్పుడైనా సరే లాభకారకమైన గృహాల్లో గనక వీళ్ళు బెనిఫిక్ హౌసెస్లో గనక వచ్చినట్లయితే రాహుకేతువులు మంచి రిజల్ట్స్ ఇస్తారు. అదే గనక అష్ట షష్ట అష్టమ పన్నెండో స్థానాల్లో వ్యయ స్థానాల్లో కనుక వచ్చినట్లయితే కాస్త మనం అనుభవించే టైము కొంచెం ఎక్స్టెండెడ్గా ఫీల్ అవుతానికి ట్రై అట్లాంటి ఆస్పెక్ట్స్ మనం చూస్తూ ఉండడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే ఈ రాహుకేతువులు ప్రస్తుతానికి రాహు భగవానుడు మీనరాశి యందు, కేతు భగవానుడు కన్యరాశి యందు నవంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా అక్కడే గోచారంలో అక్కడి నుంచి ఉన్నారు. రేపు మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదున వీళ్ళిద్దరూ కూడా రాహు భగవానుడు కుంభరాశిలోకి, తర్వాత కేతు భగవానుడు సింహరాశిలోకి వస్తారు. ఈ ఇద్దరు గ్రహాలు కూడా వీళ్ళు చెందుతున్న ఈ రాశి పరివర్తన ఏ రకంగా ఈ ఎఫెక్ట్స్ ఉంటాయి పన్నెండు రాశుల మీద అనేది ఈ వీడియోలో, రానున్న వీడియోలో మనం తెలుసుకుందాం. రాహు భగవానుడు కేతు భగవానుడు రాశి సంచారం రేపు మే పద్దెనిమిదిన చెందబోతున్నారు కాబట్టి రాహు భగవానుడు మీనం నుంచి కుంభానికి, కేతు భగవానుడు కన్య నుంచి సింహానికి వస్తున్నారు కాబట్టి కన్య రాశి వారి మీద ఏ రకంగా ఈ రాశి ప్రభావాలు ఏ రకంగా ఉంటాయో తెలుసుకుందాం. గ్రహ మార్పులు రాహు భగవానుడు సప్తమ స్థానంలో ఇప్పుడు ఇప్పటిదాకా సంచారం చేస్తూ షష్టమ స్థానానికి వస్తున్నారు. అంటే రుణ రోగ శత్రు బాధలు ఇస్తారు. ఈ రుణాలు, రోగాలు, శత్రువులు లాంటివి బయటపడడానికి ఇక్కడ అవకాశాలు ఉంటూ ఉంటాయన్నమాట. ఇక్కడ ఏమవుతుందంటే షష్టమ స్థానాన్ని చూస్తున్న వాళ్ళు ఇక్కడ రుణాలు తీసుకోవాల్సిన అవసరం రావడం కానివ్వండి, ఏదైనా ఒక చిన్న రుణానికైనా వెళ్ళవలసిన అవసరం రానివ్వడం కానివ్వండి, ఇలాంటివి జరుగుతాయి. తర్వాత అంతర్గత రోగాలు కానివ్వండి, అంతర్గత దీర్ఘకాలిక వ్యాధులు కానివ్వండి, ఏదైనా ఒక చిన్న వ్యాధి కానివ్వండి, చిన్న నుంచి పెద్దది, ఏదో చిన్నది అనుకుందాం, పెద్దది ఏం కాదులేండి, అటువంటివి కానివ్వండి బయటపడడానికి ఇక్కడ అవకాశాలు ఉంటాయి. మెడికల్ చెకప్స్, టెస్ట్లు లాంటివి చేసుకోవాల్సిన అవసరం రావడం లాంటివి జరుగుతాయి. లేదా తల్లి తల్లి సమానులు, మదర్, మదర్ ఇన్ లా, పిన్ని, అమ్మమ్మ, నాయనమ్మ, పెద్దమ్మ, వీళ్ళందరూ తల్లి సమానులే కదా. వీళ్ళకి ఏదన్నా కూడా మెడికల్గా ఏమన్నా ఎక్స్పెన్సెస్ కానీ, ఎక్స్పెన్సెస్ పక్కన పెట్టేది, that's a small thing, but medical అవసరాలు, గుండె పడే బాధ కంటే ఈ డబ్బు పడే బాధ ఎక్కువ ఏం కాదు కదా. సో కాబట్టి ఆ మెడికల్ అవసరం వచ్చినప్పుడు మీరు మాత్రం దయుంచి రెడీగా ఉండండి. ఖచ్చితంగా ఏమన్నా అంటే ఏదైనా కొండంత అయ్యే లోపే ముందుగానే గోరంత ఉన్నప్పుడే దాన్ని తీసేస్తే ప్రాబ్లం లేకుండా ఉంటుంది. తర్వాత ఇక్కడ అలా చూస్తూనే భాగ్యస్థానాన్ని కూడా చూస్తారు కాబట్టి కాస్త గుళ్ళు గోపురాలు ఎక్కువగా తిరగడానికి అవకాశాలు ఉంటాయి. ఫాదర్తో రిలేషన్ పెంచుకోవడానికి అవకాశాలు ఉంటాయి. తండ్రితో ప్రేమానురాగాలుగా ఉండడానికి అవకాశాలు ఉంటూ ఉంటాయి అన్నమాట. తండ్రి తండ్రి సమానులు అంటే మామగారు, పెద్దనాన్న, వీళ్ళందరూ బాబాయిలు.
అయితే కేతు భగవానుడు గనక చూసుకున్నట్లయితే మీ రాశి అందే ఇప్పటిదాకా సంచారం చేస్తున్న కేతు భగవానుడు మీకు పన్నెండో స్థానానికి వెళ్ళిపోతారు. అంటే హౌస్ ఆఫ్ లాసెస్కి వెళ్తారు. తర్వాత మీకు ఇక్కడ దూరస్థాన అంటే దూరంగా వెళ్ళడానికి అవకాశాలు, లేకపోతే దూరస్థాన ప్రయాణాలు, స్థానచలనాలు లాంటివి ఇవ్వడానికి జరుగుతూ ఉంటాయి. జీవితం అంటే ఏంటి అసలు, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ తలెత్తడానికి ఇక్కడ అవకాశాలు ఉంటూ ఉంటాయన్నమాట. తర్వాత మీ సోల్ గురించి మీరు తెలుసుకోవడానికి అవకాశాలు ఉంటాయి, మీ అటాచ్మెంట్స్ పెంచుకోవడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత మీ సెన్స్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీని పెంచుకుంటూ ముందుకెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అసలు మనం ఎందుకు జన్మెత్తాం? ఈ ఉద్యోగం చేయడానికా జన్మెత్తింది? ఇన్నాళ్ళు బతికింది ఈ ఉద్యోగం చేయడానికా, ఈ బిజినెస్ చేయడానికా అన్నట్టుగా ఉంటూ ఉంటుంది. లేదు, దీనికంటే ఎక్కువగా సాధించాలి, అసలు మనం అవతరించింది ఎందుకు అనే ఆ క్వశ్చన్ తలెత్తడం తథ్యం. అలాంటివి ఉన్నప్పుడు మీ సోల్ పవర్ గురించి తెలుసుకున్నట్లయితే ఖచ్చితంగా ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. స్క్రీన్ మీద నంబర్స్ ఆల్రెడీ డిస్ప్లే చేయబడ్డాయి. దశమ స్థానాన్ని కూడా చూస్తారు కాబట్టి ఇక్కడ ఉద్యోగపరంగా మార్పులు, ఉద్యోగపరంగా ఫారెన్ ల్యాండ్ సెటిల్మెంట్, ఉద్యోగపరంగా దూరంగా వెళ్ళడం లాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. షార్ట్ జర్నీస్ ఎక్కువగా చేయడానికి అవకాశాలు ఉంటూ ఉంటాయి. సిబ్లింగ్స్ మీద ఎక్కువగా అటెన్షన్ పెట్టండి. అంటే అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ మీద ఎక్కువగా ప్రేమానురాగాలతో ఉండడం కానివ్వండి, వాళ్ళ అవసరాలు తీర్చడం కానివ్వండి, వాళ్ళకి ఏమైనా అవసరాలు ఉంటే వాళ్ళు అడగకుండానే ముందుగానే మనమే చేయూతనివ్వడం కానివ్వండి, ఇలాంటివి చేస్తూ ఉండండి. శుభం జరుగుతుంది. శుభం.